ఇటుకలు ఇటు పోతుందా? పోయి దేనికి ఇంత లేబర్ ఈయనే కలిపి ఈయనే చేస్తుంది. రోడ్డు కూడా ఆడదాకా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఆరేళ్ళది ఎన్నో వర్క్ అయ్యా.
ఇది చూడండి సార్.
అవునా, ఈ డ్రైన్ కూడా ఫోటో పట్టుకుని వచ్చి జగిత్యాల పట్టణంలోని
రైట్ రైట్
పదమూడు పద్నాలుగు వార్డులలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలించడానికి వచ్చే సందర్భంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు కూడా పరిశీలిస్తున్న గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, ఏఈ గారికి, మున్సిపల్ మా గజేందరు సిబ్బందికి, స్థానిక నాయకులు శేఖరు, పద్మా, గంగారు, నవీందరు, మా భాస్కర్, ఇంకా చాలామంది ప్రాంత పెద్దలు, యువతి యువకులు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం, పాత్రికేయ మిత్రులకు నమస్కారం, మా వంశీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల పట్టణంలో దాదాపు పది కోట్లతోటి నాలుగు ప్యాకేజీలలో వివిధ పనులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ఆర్ఏఎల్కి సంబంధించిన కాంట్రాక్టర్ వారి ఆధ్వర్యంలో ఏవైతే పదమూడు, పద్నాలుగు, ఇరవై ఆరు, నలభై మూడు, నలభై ఐదు వార్డులలో కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ కార్యక్రమాలను ఇప్పుడు పరిశీలించడం జరిగింది. ఇటు పరిశీలన సందర్భంలో అధికారులు, అదేవిధంగా విశేష అనుభవం కలిగిన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ గిరినాభూషణ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, గతంలో ఉన్న తాజా మాజీ కౌన్సిలర్ గారి భర్త అయిన అడవాల లక్ష్మణ్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలామంది ఏం జరుగుతున్నది ఈ ప్రాంతంలో అని చెప్తా ఉన్నారు. దానికి మా చిత్తారు లింగారెడ్డి గారు కూడా వచ్చారు. అందరూ కూడా చూస్తున్నారు. అభివృద్ధి కోసం వెళ్ళినా చెప్పి అప్పుడప్పుడు ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి అంటే మన నా ఇంట్లో ఉంటే వాళ్ళకి కనబడుతుంది ప్రతిరోజు ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి అనేది. దాదాపు ఈ కోటి అరవై ఐదు లక్షలతోటి ఇరవై మూడు పనులు ఉంటే అందులో పదమూడో వార్డులో జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు నాలుగు పనులు పదమూడో వార్డులో కూడా ఉన్నాయి. ఈ పనులను కూడా పరిశీలించడం జరుగుతుంది. నిరంతరం మరి ముప్పై ఆరు కోట్లతో ఏదైతే అమృత్ వర్క్లు జరుగుతున్నాయో ఆ పనులు కూడా పరిశీలిస్తూ ఉన్నాం. ప్రతి నీటి ఎద్దడి ఉన్నది, విద్యానగర్ కావచ్చు, బైపాస్ రోడ్ కావచ్చు, మా అధికారులు ముఖ్యంగా శరణ్ నా దృష్టికి తీసుకొచ్చారు. అట్లనే కౌన్సిలర్లు అనిల్ గారు, రాజు గారు, శేఖరు, పిట్ట ధర్మరాజు, మల్లికార్జున్, ఈ ప్రాంత కౌన్సిలర్లు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నీటి ఎద్దడి శంకులపల్లె ఇదంతా కూడా ఉన్నదని చెప్పి దానికి అనుగుణంగా ఒక వాటర్ ట్యాంక్ కూడా మంజూరు చేసాం. నిర్మాణ స్థలాన్ని ఏర్పాటు చేసుకొని విద్యాశాఖ మంత్రి అయిన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా అది మనం స్థలాన్ని మంజూరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది వందల గజాల స్థలాన్ని ఇచ్చిన తర్వాత నాలుగు కోట్లతో ట్యాంక్ కట్టుకుంటాం. అప్పుడు ఈ ప్రాంతానికి నీటి ఎద్దడి కూడా పోతుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ డ్రైన్ కట్టినందుకు ఈ ప్రాంత మా రైతన్నలు, ముఖ్యంగా వీళ్ళంతా కూడా రైతు బిడ్డలు, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు. మా అధికారులు మును ముందు కూడా ఈ వర్క్స్ అన్ని తొందరగా పూర్తయ్యేలాగా చూస్తారని, దాంట్లో నాణ్యత కూడా ఉండేలాగా చూస్తారని చెప్పి నేను వారికి ఆశించడమే కాదు, వారికి నాణ్యత ఉండేలాగా చేయాలని చెప్పి సూచిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు.